ఈ దోచుకుంటున్నటువంటి మద్యం డబ్బంతా ఎటెళ్ళిపోతుంది? ఇవాళ మద్యం ఇబ్రహీంపట్నంలో కూడా ఒక దొంగ నకిలీ మందు, నకిలీ మద్యం రాకెట్ పట్టుబడ్డది. అతను కూడా తెలుగుదేశం నాయకుడే. ఎక్కడికక్కడ విచ్చలవిడిగా రోడ్ల మీద మద్యం తాగేటటువంటి మనుషులు కనపడుతున్నారు. రాష్ట్ర ఖజానాకి డబ్బొచ్చి పడట్లేదు అని ఏంటి అని ఆరాధిస్తే అందరూ తలలు బాదుకుంటుంటే ఇది అసలు విషయం అని ఈ చిత్తూరు జిల్లాలో, కృష్ణా జిల్లాలో బయటపడ్డటువంటి ఈ ఉదాంతాలను ఒక్కసారి కానీ చూస్తే ప్రతి మూడు సీసాల్లో ఒక సీసా మద్యం, నకిలీ మద్యం ఈ రాష్ట్రంలో అమ్ముడవుతుంది. నకిలీ మద్యం దాగి వందల సంఖ్యలో ప్రాణాలు పోతున్నాయి. ఈ రాష్ట్రంలో తీసుకొచ్చినటువంటి కొత్త వ్యవస్థలు ఏంటో తెలుసా? నకిలీ మద్యాన్ని దొంగ చాటుగా తయారు చేసే ఫ్యాక్టరీలని తప్ప ఒక్కటంటే ఒక్కటి అతని చరిత్రలో ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్ర ప్రగతి కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం తీసుకొచ్చినటువంటిది లేనే లేదు అని చెప్పటం అతిశయోక్తి కాదు. Thank you.